తేనె మన శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలను అందిస్తుంది. అనేక రకాల ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయి. Anti bacterial, anti fungal, antiviral గుణాలు తేనెలో ఉండటం వలన తేనె మన శరీర రోగ నిరోధక వ్యవస్థని, శక్తిని పెంచి బలాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఎండు ఖర్జూరం పండు కూడా చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. దాంతో కూడా మనకు అనేక లాభాలు కలుగుతాయి. అయితే తేనెలో వారం రోజుల పాటు నానబెట్టిన ఎండు ఖర్జూరం పండ్లను తింటే ఏమవుతుందో తెలుసా? ఆ లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక జార్లో 3/4 వంతు తేనె తీసుకోవాలి. అందులో విత్తనాలను తీసిన ఎండు ఖర్జూరం పండ్లను వేయాలి. తరువాత మూత బిగించి జార్ను బాగా షేక్ చేయాలి. ఆ తరువాత ఆ జార్ను వారం రోజుల పాటు అలాగే ఉంచాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో ఆ జార్ను షేక్ చేసుకోవచ్చు. వారం తరువాత జార్ను తీసి రోజుకు 2 చొప్పున ఆ ఖర్జూర పండ్లను తినాలి. దీంతో ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పినట్లుగా తయారు చేసిన తేనె, ఎండు ఖర్జూరం మిశ్రమం వలన దగ్గు, జలుబు వంటి శ్వాస సమస్యలు తగ్గిపోతాయి. అలాగే జ్వరం కూడా తగ్గుతుంది. శరీర రోగనిరోధక శక్తి రెట్టింపవుతుంది. దీంతో ఇన్ఫెక్షన్లు, వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే నిద్ర బాగా పడుతుంది. నిద్రలేమితో బాధపడేవారు ఈ మిశ్రమం తాగితే ఫలితం ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన వంటివి కూడా తగ్గిపోతాయి. అలాగే గాయాలు త్వరగా మానుతాయి. యాంటీబయాటిక్ గుణాల వలన గాయాలు, పుండ్లు త్వరగా తగ్గుతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చిన్నారులకు రోజు ఈ మిశ్రమం తినిపిస్తే వారు చదువుల్లో బాగా రాణిస్తారు. పెద్దలు కూడా ఈ మిశ్రమం తింటే మతిమరుపు తగ్గుతుంది. మహిళలకు కావలసిన ఐరన్, కాల్షియం పుష్కలంగా లభిస్తాయి. ఇవి రక్తహీనతను నివారించి ఎముకలను దృఢంగా చేస్తాయి. ఇక సీజనల్గా వచ్చి వివిధ రకాల అలర్జీలు తగ్గిపోతాయి. ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయి. డయాబెటీస్ పేషెంట్లకు మంచి ఔషధం. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. పలు రకాల క్యాన్సర్లకు విరుగుడుగా ఈ మిశ్రమం పనిచేస్తుంది. క్యాన్సర్ కణతులు కూడా వృద్ధి చెందవు. ఇక జీర్ణ సంబంధ సమస్యలైతే బాగా దూరమవుతాయి. మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం వంటి సమస్యలు ఉండవు. పేగుల్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. చెడు బ్యాక్టీరియా నాశనమవుతుంది. కడుపులో క్రిములు ఉంటే అవి కూడా చనిపోతాయి.
రక్త సరఫరా బాగా మెరుగుపడుతుంది. రక్తం బాగా పెరుగుతుంది. రక్తహీనత ఉన్నవారికి ఇది మేలు చేస్తుంది. బీపీ కూడా తగ్గుతుంది. గుండె సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. అధిక బరువు కూడా తగ్గుతారు. కొవ్వు ఇట్టే కరిగిపోతుంది.